నమస్కారం. మన ఆస్తికి ఎవరైనా హాని తలపెట్టాలని చూస్తే మనం ఎంతవరకు వెళ్ళొచ్చు? మనల్ని మనం, మన ఆస్తిని కాపాడుకోవడానికి చట్టం మనకు ఎంత అధికారమిస్తుంది? ఎక్కడ ఆ గీత గీయాలి? భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ 42 సరిగ్గా ఆ గీత ఎక్కడుందో మనకు స్పష్టంగా చూపిస్తుంది. దీని గురించి వివరంగా తెలుసుకుందాం. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ చట్టం యొక్క మొత్తం సారాంశం ఇదే. మన ఆస్తిని మనం కాపాడుకోవచ్చు, కాని అది ఎవరి ప్రాణమైనా తీయడానికిచ్చిన లైసెన్స్ అయితే కాదు. చట్టం ఆ సరిహద్దుని ఎక్కడ గీస్తుందో మనమిప్పుడు స్పష్టంగా చూద్దాం. సరే, మొదటి భాగంలోకి వెళ్దాం. హానిపై గీత. అసలు ఈ సెక్షన్ 42 పునాది ఏంటో ఒకసారి చూద్దాం. అంటే ఇక్కడ విషయం చాలా స్పష్టంగా ఉంది. చట్టం ఏం చెప్తోందంటే, చిన్న చిన్న నేరాలు, ఉదాహరణకి ఓ మామూలు దొంగతనం జరిగిందనుకోండి, లేదా ఎవరైనా మన స్థలంలోకి అనుమతి లేకుండా వచ్చారనుకోండి, అలాంటి సందర్భాల్లో వాళ్ల ప్రాణం తీసే హక్కు మనకు లేదు. ఇదే సింపుల్గా చెప్పాలంటే సెక్షన్ 42 యొక్క ముఖ్య ఉద్దేశ్యం. సో ఈ సూత్రాల్ని మనం సింపుల్గా ఇలా చెప్పుకోవచ్చు. ప్రాణం తీయకూడదు, సరే, కాని నేరాన్ని ఆపడానికి ఎంత అవసరమో అంత బలాన్ని ఉపయోగించొచ్చు. ఇక్కడ రెండు పదాలు చాలా ముఖ్యం: అవసరమైనంత మరియు దామాషా ప్రకారం. అంటే ఏంటంటే, ఆ పరిస్థితికి ఎంత బలప్రయోగం అవసరమో అంతకు మించి ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యకూడదనమాట. ఓకే, ఇప్పుడు రెండో భాగానికొద్దాం. ప్రాణాంతక బలం, ప్రాణాంతకం కాని బలం. ఈ రెండిటి మధ్య ఉన్న ఆ గీతను ఎక్కడ గీయాలో చూద్దాం. ఇక్కడ కాన్సెప్ట్ చాలా సింపుల్ అండి. మనకు ఎదురయ్యే ప్రమాదం ఎంత పెద్దదైతే మనం వాడగలిగే బలం కూడా అంతెక్కువగా ఉండొచ్చు. ఈ ఒక్క రూల్ గుర్తుపెట్టుకుంటే చాలు, చాలా వరకు క్లారిటీ వచ్చేస్తుంది. ఈ టేబుల్ చూస్తే మనకు ఆ తేడా ఏంటో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. చూడండి, ఒకవైపు దోపిడీ, రాత్రిపూట ఇల్లు పగలగొట్టడం లేదా మన ప్రాణాలకే ముప్పు ఉంది అనుకున్నప్పుడు సెక్షన్ 41 ప్రకారం అవసరమైతే ప్రాణం తీసే అంత బలాన్ని కూడా ఉపయోగించొచ్చు. కాని మరోవైపు చూడండి, మామూలు దొంగతనం లాంటివి, అంటే ప్రాణాలకు ఎలాంటి ముప్పు లేనప్పుడు సెక్షన్ 42 ఏం చెప్తోంది? ప్రాణాంతకం కాని బలాన్ని మాత్రమే వాడాలి. సరే, ఈ చట్టం కాగితాల మీద ఎలా ఉందో చూశాం కదా. ఇప్పుడు నిజ జీవితంలో ఇది ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవడానికి రామయ్య, సురేష్ల కథ చూద్దాం. ఇక్కడ సురేష్ ఒక చాలా కామన్ ప్రాబ్లం గురించి చెబుతున్నాడు. చాలామంది రైతులకు ఇది అనుభవమే కదా. రామయ్య, మన పొలంలో పగటిపూట పంట ఎవరో కొంచెం కొంచెం దొంగతనం చేస్తున్నారు అని.
దీనికి రామయ్య రియాక్షన్ చూడండి, చాలా సహజంగా ఉంది. మనలో చాలామంది ఇలాగే ఆలోచిస్తాం. మన ఆస్తికి నష్టం జరుగుతుంటే వాళ్ళని నాలుగు తన్నాలి అనిపిస్తోంది. మరి చట్టమేం చెబుతోంది? ఇక్కడే సురేష్ చట్టం ఏం చెబుతుందో వివరిస్తున్నాడు. ఇదే సెక్షన్ 42 యొక్క ప్రాక్టికల్ అప్లికేషన్. వాళ్లను ఆపొచ్చు, కావాలంటే ఆపేందుకు అవసరమంత గాయపరచొచ్చు, కాని వాళ్ళని చంపే హక్కు మాత్రం నీకు లేదు అని చాలా స్పష్టంగా చెప్పాడు. సరే, ఇంకో ఉదాహరణ చూద్దాం. ఎవరో గోడదూకి పశువుల పాకలోకి వచ్చారు. కాని వాళ్లవల్ల మనుషులకి గాని పశువులకి గాని ప్రాణహాని లేదు. ఇది కేవలం అతిక్రమణ. ఈ వాక్యం మొత్తం సెక్షన్ 42 సారాంశాన్ని ఒక్క ముక్కలో చెప్పేస్తుంది. ఇదే సెక్షన్ 42. వాళ్లను ఆపు, కాని హద్దు దాటొద్దు. అంటే మన లక్ష్యం నేరాన్ని ఆపడమే, కాని శిక్షించడం కాదు. ఆ లైన్ గుర్తుపెట్టుకోవటం చాలా చాలా ముఖ్యం. సరే, ఇప్పుడు నాలుగో భాగానికి వద్దాం. ఇది చాలా ప్రాక్టికల్. ఒక వ్యక్తి తన ఆస్తిని కాపాడుకోవడానికి చట్టపరంగా ఎప్పుడూ ఎలా స్పందించవచ్చో ఒక చెక్ లిస్ట్ లాగా చూద్దాం. సెక్షన్ 42 ఎప్పుడు వర్తిస్తుందంటే, 1. నేరం మామూలు దొంగతనం, చిన్న గొడవ లేదా అతిక్రమణ లాంటిదైనప్పుడు. 2. అది సెక్షన్ 41 కింద వచ్చే దోపిడీ లాంటి పెద్ద నేరం కానప్పుడు. 3. ఆ రక్షణ వెంటనే అవసరమైనప్పుడు. 4. మనం కలిగించే హాని ప్రాణాంతకం కానప్పుడు. చివరిగా 5. ఉపయోగించే బలం దామాషా ప్రకారం ఉన్నప్పుడు. ఇది ఇంకా ముఖ్యం. సెక్షన్ 42 కింద ఏం చేయకూడదో చూద్దాం. తప్పు చేసిన వ్యక్తిని చంపడం, అనవసరంగా కత్తులు, కర్రలు లాంటి ప్రాణాంతక ఆయుధాలు వాడటం, దొంగ పారిపోతున్నప్పుడు వాడిని వెంబడించి మరీ కొట్టడం, ఇవన్నీ ప్రతీకార చర్యల కిందకే వస్తాయి. వీటికి చట్టంలో అస్సలు చోటులేదు. గుర్తుంచుకోండి, చట్టం మనల్ని రక్షకులుగా చూస్తోంది, శిక్ష విధించేవాళ్లుగా కాదు. నిజానికి పోలీసులు, కోర్టులు ఇలాంటి కేసుల్ని చాలా జాగ్రత్తగా చూస్తాయి. వాళ్ళు ఏం చూస్తారంటే, జరిగిన నేరం ఎలాంటిది, ఉపయోగించిన బలం ఎంత, ప్రాణం తీసేంత బలం వాడటం నిజంగా అక్కడ ఉన్న ఏకైక ఆప్షనా అని అడుగుతారు. ఒకవేళ సెక్షన్ 42 పరిధిలోకి వచ్చే కేసులో మరణం సంభవిస్తే స్వీయ రక్షణ వాదన దాదాపుగా వీగిపోతుంది. ఇక్కడొక ప్రశ్న వస్తుంది, పొరపాటున మరణం సంభవిస్తే ఏంటి పరిస్థితి? అప్పుడు కూడా కోర్టు ఉపయోగించిన బలం దామాషా ప్రకారమే ఉందా లేదా అనేది చాలా లోతుగా పరిశీలిస్తుంది. ఓకే, చివరి భాగానికొచ్చాం. చట్టం యొక్క నీతి. అసలు ఈ చట్టం వెనుక ఉన్న అసలు ఉద్దేశమేంటి?
ఇది కేవలం ఒక రూల్ కాదండి, ఇదొక బ్యాలెన్సింగ్ యాక్ట్. రాజ్యాంగంలోని ఆర్టికల్ 21 ప్రకారం ఒకవైపు మన ఆస్తిని కాపాడుకునే హక్కు మనకు ఉంది, అదే సమయంలో తప్పు చేసిన వ్యక్తికి కూడా జీవించే హక్కు ఉంది. సెక్షన్ 42 ఈ రెండు ప్రాథమిక హక్కుల మధ్య ఒక సమతుల్యతను సాధిస్తుంది. చాలా మందిలో కొన్ని అపోహలు ఉంటాయి. వాటిని ఇప్పుడు చూద్దాం. ఏ దొంగతనం జరిగినా చంపేయొచ్చు. ఇది పూర్తిగా తప్పు. ఇది నా ఆస్తి, నా ఇష్టం. అబ్బే, అది తప్పే. నేను ఎంత బలమైనా ఉపయోగించవచ్చు. ఇది కూడా తప్పే. గుర్తుంచుకోవాల్సిన నిజమేంటంటే, మనం ప్రయోగించే బలం ఎప్పుడూ కూడా జరిగిన నేరం యొక్క తీవ్రతకు తగ్గట్టుగానే ఉండాలి.
మళ్ళీ మన కథ దగ్గరికి వద్దాం. సురేష్ చెప్పిన మాటలు ఈ మొత్తం విశ్లేషణకు ఒక పర్ఫెక్ట్ ముగింపు. రామయ్య, ఒక చిన్న దొంగతనానికి అంతిమ శిక్ష అయిన మరణశిక్ష విధించే అధికారం నీ చేతిలో లేదు.
అప్పుడు రామయ్య అడిగిన ప్రశ్న మన అందరి మదిలోనూ మెదులుతోంది. మరి ఏమిటి? చంపకూడదు సరే, మరి ఏం చెయ్యాలి?
దానికి సమాధానం చాలా సింపుల్, కానీ చాలా శక్తివంతమైనది. ఆపు, కాని ప్రాణం తీయకు. ఇదే ఈ చట్టం యొక్క ఆత్మ. ఇదే సెక్షన్ 42 మనందరికీ గుర్తుచేసే అంతిమ సత్యం.